Hello friends, అందరికి నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఫిబ్రవరి నెల నుండే పెరుగుతున్న ఎండలు, అటు రైతులకు ముందస్తు హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో ఉదయం పొగమంచు ఎక్కువగానే ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. రాత్రిపూట చలి తీవ్రత కూడా బాగానే ఉండే అవకాశం ఉందని, మధ్యాహ్నం వేళ మాత్రం కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎండల తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉందని, అటు రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఫిబ్రవరి నెల నుండే ఎండల తీవ్రత బాగా పెరిగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. వాతావరణంలో మార్పుల కారణంగానే ఫిబ్రవరి నెల నుండే ఎండలు బాగా పెరుగుతున్నాయని, ఏప్రిల్ మే నెలలో ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశం కూడా ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు వర్షాలు మరో పది రోజుల పాటు ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఎలాంటి వర్షాలు పడే అవకాశం లేదని వాతావరణ శాఖ తెలిపింది. మధ్యాహ్నం వేళ మాత్రం ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో భారీగా ఎండలు ఉండే అవకాశం ఉందని, మూడు నుండి నాలుగు డిగ్రీలు ఉష్ణోగ్రతలు బాగా పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని తమ పంటలను కాపాడుకోవాలని, చాలా చోట్ల ఉష్ణోగ్రతలు అధికంగా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే రాష్ట్రంలో రాబోయే రోజుల్లో కూడా మరింత ఉష్ణోగ్రతలు సాధారణం కంటే ఎక్కువగా పెరిగే అవకాశం ఉన్నట్టు భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఉక్కపోత కూడా మొదలైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో ఉష్ణోగ్రతలు భారీగా పెరిగినట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు రాయలసీమ జిల్లా ప్రజలు ఉష్ణోగ్రతల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తా తీరంలో కూడా ఉష్ణోగ్రతలు ముప్పై ఐదు నుండి ముప్పై రెండు డిగ్రీల మధ్యలో నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తాంధ్ర ప్రజలు కూడా ఉష్ణోగ్రత పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా ముప్పై ఐదు డిగ్రీలు ఉష్ణోగ్రత నమోదవుతున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. రాబోయే రోజుల్లో తెలంగాణలో మరింత ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశం కూడా ఉందని అటు తెలంగాణ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ, తెలంగాణలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని, ఇటు కోస్తా తీరం వెంబడి మాత్రం కాస్త కొంచెం తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో మరో పది రోజుల పాటు వర్షాలు పడే అవకాశం లేదని, ఉష్ణోగ్రతలు మాత్రం బాగా పెరిగే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఉష్ణోగ్రతలు బాగా పెరిగితే అటు రైతులు పంటలు ఎండిపోయే అవకాశం ఉందని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని ఈ ఎండల పట్ల అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో రాబోయే రోజుల్లో ఉక్కపోత, ఎండల తీవ్రత మరింత పెరిగే అవకాశం కూడా ఉందని, వర్షాలు మాత్రం మరో పది రోజుల పాటు ఉండే అవకాశం లేదని, ఉదయం రాత్రిపూట చలి తీవ్రత కూడా కొనసాగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణలో కూడా రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు పెరిగే అవకాశాలు ఉన్నాయని, ఈ ఎండల పట్ల ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ నిపుణులు తెలిపారు. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks, ధన్యవాదాలు వాచింగ్.